నెల్లూరు నగరంలోని స్థానిక విజయమహల్ గేట్ సమీపంలో గల మధు గ్యాస్ట్రో హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా మెగా ఉచిత క్యాంపును నిర్వహించారు. ఈ క్యాంపు నందు సుమారు 5200 విలువ చేసే consultancy, BP, sugar, liver, heart పరీక్షలను వచ్చిన పేషెంట్లకు ఉచితంగా చేయటం జరిగింది. ఈ క్యాంపు నందు సుమారు 250 మంది పేషెంట్లు క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు అని మధు గ్యాస్ట్రో హాస్పిటల్ డాక్టర్ డి మధుసూదన తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడి గ్యాస్ట్రో అవగాహన ప్రతి ఒక్కరిలో ఉండాలని, ప్రతి ఒక్కరూ తగిన పరీక్షలను చేయించుకుని భవిష్యత్తులో ఎటువంటి గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తగు సూచనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వర్క్ చేస్తున్నాను. మాది మధు గ్యాస్ట్రో హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఒక 500 మందికి పైగా ఈ ఉచిత పరీక్షలు చేయడం జరిగింది. 6000 రూపాయల విలువ కలిగిన పరీక్షలు ఉచితంగా చేయడం జరిగింది. ఇందులో భాగంగా షుగర్ పరీక్షలు, కిడ్నీ పరీక్షలు మరియు లివర్ పరీక్షలు, లివర్కి ప్రత్యేకమైనటువంటి ఫైబ్రోస్కాన్ అనేటువంటిది కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఫైబ్రోస్కాన్ అనేటువంటిది లివర్ సిరోసిస్ని ప్రాథమిక స్థాయిలో గుర్తించి లివర్ సిరోసిస్ పెరగకుండా మన నివారణ మార్గానికి ఉపయోగపడుతుంది. ఇది ప్రతి నెల కూడా మనం చేస్తూ ఉన్నాం కొంతమంది పేషెంట్లకు కాగా ఫ్రీగాను. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.